సో ఫస్ట్ థింగ్ ఏంటిదంటే, ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూసిన తర్వాతనే లైక్ చేయండి వీడియోకి. అండ్ ఎప్పుడు లైక్ చేయండి లైక్ చేయండి అని ఎందుకు అడుగుతూ ఉంటారంటే, యూట్యూబర్స్ ఎక్కువ మంది లైక్ చేశారనుకోండి, ఆ యొక్క వీడియో అనేటువంటిది యూట్యూబ్ చాలా మందికి సజెషన్స్లోకి పంపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చూస్తే అట్లాంటి వీడియోసే మనకు యూట్యూబ్ సజెస్ట్ చేస్తూ ఉంటుంది కదా. సో అట్లా ఇట్లా ఎక్కువ మంది లైక్స్ చేస్తే యూట్యూబ్ అనేటువంటిది వంద మందికి ఇచ్చే ఈ వీడియో సజెషన్స్ ఇంకొంతమందికి ఇంకొక one fifty to two hundred మెంబర్స్కి అయితే సజెషన్స్లోకి వెళ్తాయి అనమాట. అవేర్నెస్ అనేటువంటిది క్రియేట్ చేయడం మనందరి బాధ్యత అండి. సో నేను కూడా యాక్చువల్లీ ఇప్పుడు కంటిన్యూస్గా group one, group two, group three, group four ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరైతే బీటెక్ చదువుతున్నారో వాళ్ళ దగ్గరికి నార్మల్గా ఎవరిని చూసినా కూడా, అక్క మీరు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారు కదా, మాకు కొంచెం గైడెన్స్ ఇవ్వండి, అక్క ఏ గ్రూప్స్ చదివితే బాగుంటుంది అంటే గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వాలా, గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వాలా, అవి చాలా టఫ్ ఉంటాయంట కదా, నాకు గ్రూప్ ఫోర్ చాలు అని చెప్పేసి చాలామంది నాకు ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కొంచెం అంటే గుర్తుపడుతున్నారు, అడుగుతున్నారు అనమాట. చెప్పండి అక్క మీ నెంబర్ చెప్పండి, మిమ్మల్ని ఎలా కన్సల్ట్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి మెయిల్ ద్వారా అడగడము. సో అండ్ అంటే already BTech first year second ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్లో చెప్పాను కదా, there is a one batch అండి మన ఛానల్లో. సో వాళ్ళు అసలు బయట సొసైటీలో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఏం పట్టించుకోకుండా కంటిన్యూస్గా వాళ్ళు చదువుతూనే ఉంటారు. నేను ఏం చదవాలి ఏంటి అనేటువంటిది ఒకటి చెప్తాను, ఒక వన్ వీక్ సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది ఇస్తే వాళ్ళు చదివేసి వాళ్ళు ఏమేమి చదివారు అనేటువంటిది కూడా నాకు అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా నాకు వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారనమాట. సో అట్లాంటి ఒక బ్యాచ్ అయితే ఉంది. కానీ వాళ్ళు ఏంటిదంటే బీటెక్ అయిపోయిన వాళ్ళు కాదు, అంటే గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు కాదు, స్టిల్ వాళ్ళు గ్రాడ్యుయేషన్లో వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటూనే సెకండ్ ఇయర్ చదివే వాళ్ళు కొంతమంది, ఫోర్త్ ఇయర్ అంటే ఫైనల్ ఇయర్లో చదివే వాళ్ళు కొంతమంది ఇట్లా ఉన్నారనమాట. సో ఫస్ట్ ఏంటంటే వీళ్ళ అంటే వాళ్ళు ఆల్రెడీ చదువుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. బట్ కంప్లీషన్ అంటే ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత కావచ్చు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు గ్రూప్స్కి స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకునే ప్రతి ఒక్కరికి నా సైడ్ నుంచి ఇది ఒక రిక్వెస్ట్, కానీ ఇంకా వేరే ఎట్లనో అనుకోండి, కానీ plan B plan B plan B అసలు ఈ వర్డ్ అనేటువంటిది యూట్యూబ్ ఛానల్స్లో చాలా పాపులర్ అవుతుంది. కానీ కొంతమందికి ప్లాన్ బి అంటే ఏంటి అనేటువంటిది కూడా ఒక ఐడియా లేదు. అంటే ఆ ప్లాన్ బి అంటే ఏముంది దానికి ఇంకొకటి అని చెప్పేసి అనుకుంటారు. కానీ నాకు వచ్చిన మెయిల్స్ ప్రకారం చూస్తే వాళ్ళకి ఐడియా అనేటువంటిది సరిగ్గా లేదు అని అనిపించింది. ప్లాన్ బి అంటే రెండు ఎగ్జామ్స్కి అంటే ఆ ఎగ్జామ్ కాకపోతే ఈ ఎగ్జామ్, ఈ ఎగ్జామ్ కాకపోతే ఆ ఎగ్జామ్, అట్లా ప్లాన్ బి అనేది వేసుకుంటున్నారు. కానీ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్సే కదా ఇవి కూడా. సో నేను అట్లా అంటలేను. ఇప్పుడు ఎగ్జామ్స్ అనేటువంటిది ఒక ఒక ప్లాన్ వేసుకోండి. ప్లాన్ ఏ అనేటువంటిది మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే, plan B should be your ఫైనాన్షియల్గా మీకు ఎవ్రీ మంత్ ఇన్కమ్ వచ్చేలాగా ఉండాలన్నమాట. ఐదర్ జాబ్ లాగా ఉండాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఇప్పుడు నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతాను, గ్రూప్ వన్ అనేటువంటిది నా ప్లాన్ బి. నేను గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతాను, గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనేటువంటిది నా plan B. This is not plan B అండి, this is not plan B నా దృష్టిలో. Sorry if I'm wrong, but plan B అనేటువంటిది ఏంటిదంటే ఇన్ కేసు మనకి ఇది రాకపోతే, ఇప్పుడు బాయ్స్ ఉన్నారనుకోండి, స్ట్రిక్ట్గా నేను గ్రూప్ వన్ మీదనే కూర్చుంటాను, గ్రూప్ టూ మీదనే కూర్చుంటాను, లేదంటే యూపీఎస్సీ మీదనే కూర్చుంటాను అని అనుకుని ఎక్కువ కాలం కూర్చోలేరు. At particular point of time definitely వాళ్ళకు కూడా ఒక ఇన్కమ్ అనేటువంటిది రావాలి. ఎంతగానో పేరెంట్స్ మీద పేరెంట్స్ మీద నుంచి అలాంటి తీసుకుంటాం చెప్పండి డబ్బులు, పేరెంట్స్ ఎంతగానో మనకు సెండ్ చేస్తూ ఉంటారు. సో అట్లా ప్లాన్ బి అనేటువంటిది ఒక ఎగ్జామ్ అనేది మీరు ప్రిపేర్ అవుతున్నారు అని అంటే ఇంకొకటి ప్లాన్ బి అనేది టెంపరీగానైనా ఉంచుకోండి, ఖచ్చితంగా టెంపరీగానైనా ప్లాన్ బి అనేటువంటి సెలెక్ట్ చేసుకోండి. సరే మరి మరి ఇంతగానో చెప్తున్నారు ప్లాన్ బి, మరి మేము ఏం ప్లాన్ బి సెలెక్ట్ చేసుకోవాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అని అంటే, ఎవ్రీ పర్సన్ అది వాళ్ళ స్కిల్ అండి. ఇప్పుడు నాకు ప్లాన్ బి ఏంటి అని మీరు అడగచ్చు. యాజ్ ఏ హౌస్ వైఫ్గా, యాజ్ ఏ బిజీ మదర్గా, అంటే చిన్న చిన్న పిల్లలతో ఉన్న నేను actually I have lot of opportunities. Lot అంటే మరి లక్షల వేలల్లో అట్లా అనుకోకండి, పదులు వందలు అట్లా అనుకోకండి. I have options ఉన్నాయి నాకు, త్రీ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ నాకు కన్వీనియంట్గా ఉన్న ప్లాన్ బి అయితే నాకు యూట్యూబ్ అండి. నాకు నచ్చిన టైంలో నేను యూట్యూబ్ ఆల్రెడీ యాక్చువల్లీ నేను చేసిన మంచి పని ఏంటిదంటే, నన్ను అందరూ నువ్వు అనవసరంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు, నీకు ర్యాంక్ రాకపోవడానికి కారణం ఇదే అని అంటున్నారు కావచ్చు. బట్ నా ఫేట్లో ఇదే రాసిందేమో, అంటే ఇంతగానో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి ఇంకా ఎంతకాలం డిపెండెంట్గా ఉంటామని చెప్పేసి మేబీ నాతో ఫోర్ ఇయర్స్ బ్యాక్ దేవుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించాడేమో. ప్రతి ఒక్కరికి అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు ఆల్రెడీ పైన రాసి పెట్టే ఉంటుంది. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనేటువంటిది ఈ ఈ ఈ సీడ్ కూడా దేవుడు నాకు ఇచ్చాడు కావచ్చు. ఆ టైంలో నువ్వు స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆయన చెప్పాడు కావచ్చు. ఆ టైంలో నేను నాటిన ఆ మొలకే ఆ విత్తనమే ఇప్పుడు చిన్న చెట్టులాగా అయిందనమాట. సో అందుకు ఇది ఒక నాకు ఉపాధి లాగా ఇప్పుడు అయిపోయిందనమాట. నాకు సబ్జెక్ట్ చెప్పడం చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ నాకు టీచింగ్ ఫీల్డ్ అనేటువంటి చాలా ఇష్టము. అండ్ అది అదే నాకు మేబీ ప్లాన్ బీగా దేవుడు నాకు ఈ కెరియర్ ఇట్లా ఇట్లా పంపించాడేమో. యూట్యూబ్లో చాలా ఫీల్డ్స్ ఉంటాయి ఎంచుకోవడానికి, కానీ నాకు నచ్చింది నాకు పక్కన వాళ్ళకి చదువు చెప్పడం అనేటువంటి నాకు ఇష్టం అనమాట. సో అట్లా నాకు దేవుడు ఈ దారి అయితే ఇచ్చారు. సో ప్రతి ఒక్కరికి అట్లా ఒకటి ఉంటుందండి. ఇప్పుడు మరి మా మేము కూడా హౌస్ వైఫ్స్, మా అక్క మరి మాకు అట్లా లేదు అని అంటే ఒక మిషన్ మిషన్ కుట్టుకోవడం కూడా ఒక మంచి పని అండి. యాక్చువల్లీ ప్రతి మనిషికి కొన్ని డిజైర్స్ ఉంటాయి కదా, కొన్ని షార్ట్ టర్మ్ గోల్స్, కొన్ని లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి కదా. సో రిగ్రెట్ అనేటువంటిది ఫీల్ అవ్వద్దు అని నా మెయిన్ ఉద్దేశం అనమాట నా లైఫ్లో. అందుకనే యూపీఎస్సీ కానీ గ్రూప్ వన్ కానీ నేను కాలేజ్లో స్కూల్స్లో కాలేజ్లో చెప్పలేదండి, స్కూల్స్లో చెప్పాను అనమాట. నాకు టీచింగ్ ఫీల్డ్ అంటే interest. So tenth tenth class వరకు నేను ఎయిత్ నైన్త్ టెన్త్ నేను ఫిజిక్స్ కెమిస్ట్రీ రెండు ఐఐటి చెప్పాను అండ్ రెగ్యులర్ క్లాసెస్ కూడా చెప్పాను అనమాట. సో నాకు అక్కడ నాకు ఒక ఫీల్ అనేటువంటిది అక్కడ నాకు ఆ షార్ట్ టర్మ్ గోల్ అని ఉంటే అక్కడ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నాకంటూ ఒక సంపాదన రావాలి, మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేయాలి, అది ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఇవన్నీ షార్ట్ టర్మ్ గోల్స్ అనమాట. నెక్స్ట్ నాకు యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వాలి అని అనుకున్నా. అది నువ్వు ఎట్లా చేసినావు అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. నువ్వు సక్సెస్ అయినావా కాదా అని కాదు, నువ్వు గోల్ ఇది పెట్టుకున్నావు, నువ్వు ఒక షార్ట్ టర్మ్ గోల్ ఇది పెట్టుకున్నావు, నువ్వు అది రీచ్ అవ్వగలిగినావా, అట్లీస్ట్ రీచ్ కంప్లీట్గా రీచ్ కాకపోయినా అక్కడ దాకా నువ్వు వెళ్ళినా, సక్సెస్ అయినా కాకపోయినా నువ్వు రీచ్ అయినావా లేదా అనేటువంటిది ఇంపార్టెంట్. యూపీఎస్సీకి ప్రిపేర్ అయినా, ఎస్ ప్రిపేర్ అయినా, నాకు అది వర్కౌట్ అవ్వలేదు. సో మేబీ నాకు స్టేట్ ఎగ్జామ్స్ పనిచేస్తాయేమో స్టేట్స్కి వచ్చిన, so state public service commission ఇక్కడికి వచ్చిన, గ్రూప్ వన్ రాసిన, సో ఇక్కడ దాకా వచ్చాను. ప్రిలిమ్స్ పాస్ అయ్యి నేను ఎప్పుడు నాకు మెయిన్స్లో మంచి ర్యాంక్ రాలేదు అని చెప్పేసి బాధపడేదానికంటే ముందు సో ఫస్ట్ నేను ప్రిలిమ్స్ పాస్ అయ్యాను, అదొక అచీవ్మెంటే, దీన్ని మనం కన్సిడర్ చెయ్యం అంతే, అదొక అచీవ్మెంటే. మెయిన్స్ రాయగలిగాను, ఇంత మంచి మార్క్స్ వచ్చినాయి, ఇంత మంచి ర్యాంక్ వచ్చింది, సో ఇవన్నీ పాజిటివ్ థింగ్సే కదా. సో ఇక్కడ కూడా నాకు ఈ నా గ్రూప్ వన్ అనేటువంటిది ఈ యొక్క ఆశ అనేటువంటిది ఇక్కడ మేబీ మరీ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ నేను హ్యాపీగా లేకపోయినా సాటిస్ఫాక్షన్ is more important అండి.
గెటింగ్ సక్సెస్ కంటే satisfaction is more important. So నాకు అక్క- అక్కడ కొంచెం క్లియర్ అయింది. నాకు ఇంకా నాకు నా ఓన్గా నేను ఒక మిషన్ కొనుక్కోవాలనేటువంటిది కూడా నాకు ఒక డ్రీమ్ ఉండింది. ఆ బయటికి వెళ్ళి ఎందుకు ఊరికే చిన్న చిన్న వాటికి కూడా బయటికి వెళ్ళి ఏం కుట్టించుకుంటాము, మనకే ఇంట్లో ఒక మిషన్ అనేటువంటిది ఉందనుకోండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను లేడీస్, సో మా ముగ్గురి బట్టలకి నాకు అంటే బయటికి వెళ్ళి అన్ని కుట్టాల్సిన అవసరం లేదు. నా నా మటుకు నా ఇంట్లో నా పిల్లలై నా నేను కుట్టుకుంటే చాలు, అదొకటి ఉంది. ఖచ్చితంగా అది కూడా చేస్తాను. అండ్ యూట్యూబ్ ఖాళీగా కూర్చున్న, సాఫ్ట్వేర్ జాబ్ రిజైన్ చేసిన, పిల్లలు అంటే పిల్లల్ని చూసుకోవాలి, నేను ఎక్కడ వదిలేయద్దు, నా కెరియర్ గురించి నేను ఆలోచించుకుంటే నా ఫ్యామిలీకి నా పిల్లలకు మదర్హుడ్ అనేటువంటిది నేను మిస్ చేయొద్దు, నేను మిస్ అవ్వకూడదు, నా పిల్లలకు తల్లి ప్రేమ అనేటువంటిది లోటు ఉండకూడదు, మళ్ళీ పోయిన గతం మనం తీసుకురాలేం కదా. సో అందుకని చెప్పేసి నేను నా పిల్లల్ని నా దగ్గరే చూసుకోవాలి, నేనే చూసుకోవాలి అనేటువంటిది ఆ, అనుకొని నేను సాఫ్ట్వేర్ని రిజైన్ చేసి చూసుకున్నాను. సో పర్టికులర్ టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సక్సెస్ అవుతుందా లేదా అనేటువంటిది నో ఐడియా, కానీ నేను మూవ్ ఆన్ అయ్యాను. ఒక నమ్మకం, ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అన్న నమ్మకంతో స్టార్ట్ చేశాను. సక్సెస్ అయితే వచ్చింది కదా. లక్షల్లో ఉంటేనే సబ్స్ అంటే సబ్స్క్రైబర్స్ లక్షల్లో ఉంటేనే రోజుకొక అంటే యూట్యూబ్లో ఇన్కమ్ నెలకు యాభై వేలు అరవై వేలు లక్షల్లో వస్తేనే సక్సెస్ అని కాదండి. నీకు నీ చేతనైనంత ఒక రూపాయి సంపాదించడమే గ్రేట్ ఈ రోజుల్లో. అట్లాంటిది నెలకు బయటికి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే వండుకుంటూ నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటూ నెలకు ఒక పదివేలు పదిహేను వేలు సంపాదించడం అంటే it's a very great thing నా దృష్టిలో. సో నాకు నచ్చిన పని నేను చేసుకుంటూ, నా పిల్లల్ని నేను చూసుకుంటూ, నా ఫ్యామిలీని బంగారంలా చూసుకుంటూ, అండ్ పది మందికి నా వల్ల ఇప్పుడు ఒక మోటివేషన్ అనేటువంటి దక్కుతుంది అని అంటే, సో this is very ఏమంటారు చాలా హ్యాపీనెస్ ఇచ్చేదన్నమాట, సంతోషాన్ని ఇచ్చే ఇదనమాట నాకు ఇది. సో ఇది నాకు ప్లాన్ బి. సో మీకు కూడా, మీకంటే ఇప్పుడు చెప్పాను కదా మిషన్ అనేటువంటి అదొక డ్రీమ్ నాకు, అది నేను కొనుక్కోవాలి, నేను కుట్టుకోవాలి కూడా. నాకు స్టిచ్చింగ్ వచ్చు బేసిక్స్. సో అట్లీస్ట్ నా నాకు ఆల్ట్రేషన్కైనా అట్లీస్ట్ బయటికి నెలకు రెండు మూడు వందలు అట్లా అవుతూ ఉంటాయి కదా, అవైనా నేను సేవ్ చేసుకోవచ్చు కదా అని ఆ ఉద్దేశంతో సో చిన్నదో పెద్దదో ఒక మిషన్ తెచ్చుకుందాం అనేటువంటి అది ఇంకోటి. సో అట్లా కూడా ఇప్పుడు మిషన్ నేర్చుకోవడము, లేకపోతే మగ్గం వర్క్ చేయించుకోవడము, లేకపోతే స్కూల్లో టీచర్గానే చెప్పుకోవచ్చు, లేదంటే మంచి నాలెడ్జ్ ఉండి స్కూల్లో కాకపోయినా ఇంటర్ కాలేజ్లో బీటెక్ కాలేజ్లో ఆపర్చునిటీస్ ఉంటాయండి, మన దగ్గరికి రావు, మనమే ఆపర్చునిటీస్ కోసం వెళ్ళాలి. కానీ పర్టికులర్ టైం నువ్వు సక్సెస్ అయిన తర్వాత అవే నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. సో అప్పటి వరకు మన మనల్ని ఆపర్చునిటీస్ వచ్చి అంటే మన కోసం అవి రావాలి అని అంటే ఫస్ట్ మనం ఒక స్టెప్ తీసుకోవాలా. నువ్వు కాలేజీలలో చెప్పుకో, నీకు మంచి టీచింగ్ ఫీల్డ్లో నీకు ఇంట్రెస్ట్ ఉంటే కాలేజీలో చెప్పుకో, లేదు అని అంటే ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళు. ఇన్స్టిట్యూట్కి వెళ్తే వాళ్ళే మాకు అంటే నేను ఫలానా దానికి ప్రిపేర్ అవుతున్నా, నాకు పార్ట్ టైం కావాలంటే వాళ్ళు మీకు కనుక మెయిన్స్ రాసిన ఎక్స్పీరియన్స్ యూపీఎస్సీలో కానీ గ్రూప్ వన్లో, ఇప్పుడు గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన వాళ్ళకి కూడా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. అట్లీస్ట్ ఆ పేపర్ ఇవాల్యుయేషన్ చేసే వాళ్ళని చాలా మందిని ఇట్లాంటి వాళ్ళని తీసుకుంటారండి. కంటెంట్ క్రియేటర్స్గా చాలా ఉంటాయి అన్నమాట. యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవడము అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవడం అనేటువంటిది అది నువ్వు వన్ మంత్ నాకు రావాలి అని అంటే అవ్వదు, ఇది దీన్ని కొంచెం కష్టపడాలి. ఇప్పుడు మిగతా ఇంకెక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు మంత్లీ ఇన్కమ్ రావాలి అని అనుకోవాలనుకుంటే మాత్రము లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. లేదు నేను ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్తాను, నాకు వచ్చినప్పుడు వస్తుంది అని అనుకుంటే స్టార్ట్. మీకు ఏదైతే స్కిల్ ఉంటుందో, కుకింగో, వ్లాగింగో, లేదంటే స్టడీ ఛానలే కావచ్చు, ఇంకేదైనా ఇప్పుడు ముగ్గులు, నెక్స్ట్ ఆర్ట్స్, ఇలాంటివి కూడా చాలా ఉంటాయి యూట్యూబ్ ఛానల్లో ఫీల్డ్స్. సో అట్లా ఎంచుకోండి. టూర్స్కి వెళ్తూ ఉంటారు, ఇట్లా ఇట్లాంటి ఏదైనా చేసుకోండి. అండ్ ప్రతి నెల ఇన్కమ్ రావాలి అని అంటే మాత్రం, మనకు ఇన్కమ్ రావాలి, ఎవ్రీ మంత్ ఇన్కమ్ రావాలంటే మాత్రం ఇవి యూట్యూబ్కి రావాలని అనుకుంటే మాత్రం you have to face everything. And success అనేటువంటిది తొందరగా కొంతమందికి వస్తుంది, కొంతమందికి నాలాగా లేట్గా వస్తుంది. మూడు సంవత్సరాల తర్వాత పేమెంట్ తీసుకున్నాను, కానీ మూడు సంవత్సరాలు నేను నమ్మిన ఒకే ఒక్క సూత్రం ఏంటిది, సక్సెస్ అయితే ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది వస్తుంది. The only thing ఏంటిదంటే you have to be పేషెంట్గా ఉండాలి, అంటే ఓపికతో ఉండాలి, అండ్ సక్సెస్ వస్తుంది అనే నమ్మకం రావాలి మనకు. నమ్మకం అనేటువంటిది ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి, పేషెన్స్గా ఉండాలన్నమాట. పే అంటే ఓపికతో ఉండాలి, నమ్మకంగా ఉండాలి. సో అది so group plan B plan B అని ఏదైతే సోది చెప్పింది అని అనుకోకండి. యాక్చువల్లీ నేను చెప్పిందంతా రిలేటెడ్ కంటెంటే. మీకు నచ్చిన ఫీల్డ్లో ఇంకొకటి ఎంచుకోండి, అది ఇన్కమ్ వచ్చేలాగా ఉండాలి. ఏదైనా సరే ఇప్పుడు ట్యూటర్గా నన్నా జాయిన్ అవ్వండి, హాస్టల్స్లోనైనా జాయిన్ అవ్వండి, అంటే ఇప్పుడు వార్డెన్ లాగా ఏదో ఒకటి నీకు నెలకు ఒక ఐదు వేలు పదివేలు వచ్చినా చాలు. లేదు నాకు ఐదు పదివేలు వద్దు నేను ఇంట్లోనే కూర్చుంటా అంటే మాత్రం నే అంటే నోటిఫికేషన్స్ అనేటువంటిది వస్తాయి, కాకపోతే డిలే అవుతాయండి. అంటే డిలే ఇన్ the sense ఇప్పుడు జూను, ఇప్పుడు ఇప్పుడు గ్రూప్ వన్ మొన్ననే కదా జీఆర్ఎల్ వచ్చింది, జీఆర్ఎల్ వచ్చి వన్ is to two వచ్చి డీవీ వచ్చి వాళ్ళ అలా అంటే వాళ్ళకు one is to one one is to one కూడా అయిపోయిన తర్వాత వీళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గ్రూప్ టూ ఇచ్చి గ్రూప్ త్రీ ఇచ్చి, సో ప్రాసెస్ అనేటువంటిది టైం టేకింగ్ కదా. సో ఈ టైం టేకింగ్లో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీరు మీ ప్లాన్ బి మీద వర్కౌట్ చేయండి, జాబ్ చేస్తూనే చదువుకోవచ్చు. ఇప్పుడు నే నాది ఉంది, నాది ప్లాన్ బి యూట్యూబే, నేను యూట్యూబ్ చేసుకుంటూ కూడా నేను చదువుతున్నాను. సో ఇదేం డిస్టర్బెన్స్ కాదు నాకు, ఇది ప్లాన్ బి. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ పెట్టి నువ్వు తప్పు చేసావు అనే ప్రతి ఒక్కరికి this is my plan B, this is my plan B. ఇది ఒక నాకు ఇన్కమ్ వచ్చేటువంటి ఒక ఆపర్చునిటీ నాకు, ఇది ఇది ఒక ఒక ఎంప్లాయ్మెంట్ అనమాట నాకు. సో మీరు కూడా స్కూల్లో అంటే టీచర్గా చేస్తూ ఇవన్నీ చేయడం కష్టం అక్క అని అంటే లేదండి, అట్లా చేసుకుంటూ కూడా చాలామంది చదివిన వాళ్ళు ఉన్నారు, చాలామంది చదివిన వాళ్ళు ఉన్నారండి. సో ఏదైనా సరే ఇన్స్టిట్యూట్లో కానీ ఇంకేదైనా సాఫ్ట్వేర్ జాబ్ని రిజైన్ చేసి చదివిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్లేమొద్దు, సాఫ్ట్వేర్ రిజైన్ చేసి మరీ చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా అన్సర్టనిటీస్ ఉంటాయండి. మనము బాగా వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు నీకు అంటే నేను రిజైన్ చేసి చదువుదామని చెప్పేసి నువ్వు అనుకున్నావు కరెక్టే, ఇప్పుడు రిజైన్ చేసి నువ్వు చదువుతావు, ఇది రాలేదు, అప్పుడు మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అది పోయిన సాఫ్ట్వేర్ జాబ్ అయినా కూడా రావడానికి టైం పడుతుంది కదా. గవర్నమెంట్ జాబ్లో అయితే మహా అంటే వన్ మంత్ సెలవు ఇవ్వడానికి కూడా చాలా ముప్పు తిప్పలు పెట్టిస్తారు. నా ఫ్రెండ్స్ చాలామంది ఎస్ఐ జాబ్ చేసేవాళ్ళు, అంటే కానిస్టేబుల్గా జాబ్ చేసేవాళ్ళు, మెయిన్స్ రాయడం కోసం వన్ మంత్ సెలవు అడిగినా కూడా చాలా కష్టంగా ఇరవై రోజులు పదిహేను రోజులు ఇచ్చారనమాట. ఇంకా కొంతమందికి అయితే లీవ్స్ కూడా దొరకలేదు, కేవలం ఆ మెయిన్స్ సెవెన్ డేస్లో ఆ సిక్స్ డేస్ లీవ్ పెట్టుకుని రాసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఈ థింగ్స్ అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కంప్లీట్గా దీని మీదకే ప్లాన్ బి లేకుండా వస్తా అంటే మాత్రం I don't recommend అండి. ప్లాన్ బి లేకుండా గ్రూప్స్కి రాకండి, బాధపడతాం. రిజల్ట్స్ మనకు సరిగ్గా రాకపోతే ఖచ్చితంగా బాధపడతాం. సో అట్లా బాధపడకుండా ఉండాలంటే ఇప్పుడు ఇది పోయింది, నాకేంటిదంటే నాకు చాలా బాధేసింది. నాకేంటిదంటే ఇప్పుడు నాకు డబ్బులు లేకపోతే నాకు ఇల్లు గడవదు అన్నట్టు కాదు, చాలా మందికి ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, డబ్బు లేకపోతే ఇల్లు గడవదు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అట్లాంటప్పుడు ఆ ప్లాన్ బి అనేటువంటిది మనకు వర్కౌట్ అవుతుంది.
ఖచ్చితంగా అదే మనల్ని అప్పుడు కాపాడుతుంది, మన ఫ్యామిలీకి అదే బ్యాక్ బోన్ అవుతుంది అనమాట. సో ఈ వీడియోని ఎవరైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటారో వాళ్ళందరికీ ఫస్ట్ మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నారు కదా, ఫస్ట్ కోచింగ్ తీసుకోవాలి, ఆన్లైన్ తీసుకోవాలా, ఆఫ్లైన్ తీసుకోవాలా, బుక్ లిస్ట్ ఏంటి, ఎక్కడ టెస్ట్ సిరీస్ జాయిన్ అవ్వాలి, ఇవన్నీ కాదు. ఫ్యాకల్టీ ఎవరు, ఎంత ఫీ, ఎన్ని రోజులు, ఎంత అంటే వ్యాలిడిటీ ఎన్ని ఎన్ని మంత్స్, ఎన్ని ఇయర్స్, ఇవన్నీ కాదు. ఫస్ట్ థింగ్ మీకు ప్లాన్ బి ఉందా వాళ్ళని ఫస్ట్ మీరు ఇదే అడగండి. ప్లాన్ బి లేకపోతే ఫస్ట్ నువ్వు ప్లాన్ బి చూసుకో, ప్లాన్ బి చూసుకొని గ్రూప్స్కి దిగు అని చెప్పేసి చెప్పండి. విత్ my complete experience అండి, నేను ఈ ప్రిపరేషన్లో నాకు మ్యారేజ్ అయింది, నాకు నా లైఫ్ అనేటువంటిది మూవ్ ఆన్ అయింది కాబట్టి నాకు అంత పెద్ద బర్డెన్ పడలేదు, అంత పెద్ద లోటు కూడా ఏర్పడలేదు. కాకపోతే lot of people they are completely investing their complete time అనేటువంటిది మొత్తం గ్రూప్స్ మీదనే పెడుతున్నారు. So it's not good idea నా దృష్టిలో. నా దృష్టిలో అని కాదు, మీరు ఎవరిని అడిగినా అదే చెప్తారు, ప్లాన్ బి లేకుండా రాకండి అని. అదే టైం అంతా అయిపోయిన తర్వాత గడప అంటే మన అమూల్యమైన టైం అంతా వేస్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను ప్లాన్ బి గురించి ఆలోచించుకుంటా అంటే అది వేస్ట్. సో అందుకనే ఇప్పుడే అంటే యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు, my dear sisters and brothers, young ఏజ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్లాన్ బి అనేటువంటి చూజ్ చేసుకోండి. రిజల్ట్స్ అనేటువంటి ఎప్పుడు మనకు అనుకూలంగా రావు. రిజల్ట్స్ అనేటువంటివి అనుకూలంగా వస్తే ఓకే, అనుకూలంగా రాని పక్షాన డెఫినెట్గా బాధపడతాము. సో అట్లా బాధపడకుండా ఉండాలి అని అంటే ఇప్పుడే ప్లాన్ బి అనేటువంటి ట్రై చేసుకోండి. మీరు ఒకవేళ కంప్లీట్ అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఉంటే మీరు వేరే ఇంకేదైనా జాబ్ చూసుకోండి. జాబ్ చూస్తూనే నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వండి. There are lot of మీరు అప్పుడు అక్క మీరు ఏమన్నా అంటున్నారు మరి మీరు మాకు హెల్ప్ చేస్తారంటే నేను ఖచ్చితంగా నాకు తోచిన హెల్ప్ హెల్ప్ అంటే మనీ కాదండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే ఇక్కడ హెల్ప్ అంటే. అట్లీస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ కూడా బయట దొరకక చాలామంది లైఫ్ను కూడా కోల్పోతున్నారు అనమాట, గ్రూప్స్కి మేము క్లియర్ చేయలేమని చెప్పేసి. సో ఇది చాలా bad thing and sad thing అండి. అంటే bad thing in the sense sense నాకు బాధ వేసింది అనమాట, చాలా బాధ వేసింది అనమాట. సో అందుకనే ఇది ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పేసి నేను గ్రూప్స్ గురించి క్లాసెస్ ఇవన్నీ చెప్పడానికంటే ముందు విషయాలు చెప్పేటి ఏమైనా ఉంటే అవన్నీ నేను చెప్పిన తర్వాతనే క్లాసెస్ అనేటువంటిది ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో అంతే, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియోని ఎవరెవరికి షేర్ చేయాలో మీ అందరికీ తెలుసు, సో వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మంచి అంటే ఇప్పుడు ఏంటంటే నేను కూడా మీలాగానే ఇప్పుడు నేను మళ్ళీ complete back to zero. So success అయిన వాళ్ళు చెప్పే విషయాల కంటే ఫెయిల్యూర్లో ఫెయిల్యూర్స్ అన్నీ చూసి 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 చెప్పే వాళ్ళ యొక్క థింగ్స్ అనేటువంటివి చాలా వాల్యుబుల్గా ఉంటాయి అన్నమాట. వీళ్ళకి ఏంటంటే సక్సెస్ అయిన వాళ్ళకి ఇట్లా వస్తే సక్సెస్ అని తెలుసు, కానీ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ నేను ఫెయిల్యూర్స్ ఇట్లా చేయడం వల్ల నాకు ఫెయిల్ వచ్చింది, ఇట్లా చేయడం వల్ల నేను ఫెయిల్యూర్ అయ్యాను, సో ఇవి చేయకండి అని చెప్పేసి చెప్తారు చూడండి. ఇవి చాలా తక్కువ మంది చెప్తారనమాట. సో అంతేనండి, బాయ్.